Welcome back. Sub register కార్యాలయాలు అవినీతికి నిలయాలుగా మారాయి. డబ్బుంటే చాలు ఎటువంటి పనినైనా జరిగిపోతుంది అనుకుంటున్నారు. పైసా దియాతో కామ్ హోతా అనే విధంగా అధికారులు పనులు చేస్తున్నారు. ప్రతి పనికి ఓ రేటు చొప్పున అధికారులు వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? Let's watch the story.
ఆ కార్యాలయంలో అవినీతి రాజ్యమేలుతుంది. తాము నీతి నిజాయితీలతో పనిచేస్తున్నామని చెప్పే సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్లకు నగదును వసూలు చేస్తుండటం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. డాక్యుమెంట్ రైటర్లను మధ్యవర్తులుగా పెట్టుకుని అధికారులు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొత్తగూడెం జిల్లాలో పార్టీషన్ల దందాతో పాటు ప్రభుత్వ భూములు సైతం అక్రమ రిజిస్ట్రేషన్లు చేసి లక్షల రూపాయలు దండుకుంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం కావడంతో ఇక్కడ చట్టపరమైన యాజమాన్య హక్కులు కలిగి ఉన్న వారి సంఖ్య తక్కువే. దీంతో ప్రభుత్వం పార్టీషన్ రిజిస్ట్రేషన్ల ద్వారా ఏజెన్సీ వాసులకు కొంత ఊరట కల్పించేందుకు ప్రయత్నించింది. ఈ పార్టీషన్ ద్వారా భూ యాజమాన్య హక్కు పొందొచ్చు, కానీ భూమిని అమ్మటానికి కానీ కొనటానికి కానీ వీలు లేదు. కొన్ని మైక్రో ఫైనాన్స్ బ్యాంకులు ఇలాంటి పార్టీషన్ రిజిస్ట్రేషన్ అయిన భూములపై ఇంటి రుణం మంజూరు చేస్తామని ముందుకు రావడంతో దీనిపై ఏజెన్సీ వాసులు మరింత మొగ్గు చూపుతున్నారు. ఇదే అదునుగా భావించిన కొందరు సిండికేట్లుగా ఏర్పడి పార్టీషన్ రిజిస్ట్రేషన్ పేరిట రోజువారీ లక్షల రూపాయలు కొల్లగొడుతున్నారు. పార్టీషన్ పేరుతో వస్తున్న ప్రజల నుండి మధ్యవర్తులు భారీగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ పార్టీషన్ కి సంబంధించి అన్ని ఖర్చులు కలిపి 11,000 వరకు ఖర్చవుతుంది. కానీ ప్రజల నుండి 80,000 నుండి 1,00,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని చర్చ సాగుతుంది. దాంట్లో అందరికీ భాగాలు అందుతుండటంతో మూడు పువ్వులు ఆరు కాయలుగా వీరి అవినీతి దందా సాగుతోంది. దీనికోసం అధికారులు బయట ఉన్న డాక్యుమెంట్ రైటర్ను పెట్టుకుని అవినీతి దందా నడిపిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం స్థలాలను కూడా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు బదలాయిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. సబ్ రిజిస్టర్ సిబ్బందికి డాక్యుమెంట్ రైటర్లు అదనపు ఆదాయ వనరుగా మారారు. పార్టీషన్ రిజిస్ట్రేషన్ కు నిబంధనలకు అనుగుణంగా ఉన్న అధికారులు కొర్రీలు పెడుతూ తిప్పించుకుంటున్నారు. సబ్ రిజిస్టర్ల వ్యవహారంపై దృష్టి సారించాల్సిన జిల్లా రిజిస్ట్రార్లు, ఏసీబీ అధికారులు వారి వారి కార్యాలయాలకే పరిమితమవుతున్నారు. రిజిస్ట్రార్లపై ఫిర్యాదులు వచ్చినా కొంతమంది తొక్కి పెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ఏజెన్సీ వాసులు కోరుతున్నారు.